ఇప్పుడు రీసెంట్గా phanumantu కేసుని మీరు ఎలా చూస్తున్నారు?
పిచ్చి పిచ్చిగా చాలా పనులు చేస్తున్నారు.
తెలంగాణ సైబర్ బ్యూరో వాళ్ళు కేసు ఫైల్ చేశారు అని చెప్తున్నారు, కానీ సెక్షన్స్ లేవు.
యెస్. యాహ్!
మరి ఇప్పుడు వాళ్ళకు ఇక్కడ కేసు వర్తిస్తుందా, లేకపోతే యుఎస్లో ఉన్నటువంటి ఆ సెక్షన్స్కి సంబంధించిన కేసు వర్తిస్తుందా?
మనలాగా రేపు ఎల్లుండి అని లెక్కపెట్టుడు ఉండదు. ఇమ్మీడియేట్‌లీ లోపలేస్తారు. తర్వాత సంగతి తర్వాత.
యాజ్ ఏ అడ్వకేట్గా what is your opinion on dark comedy అన్న?
ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తారు. తిట్టిన తర్వాత నీకు నువ్వు ఆ వ్యక్తిని తిట్టినావు, ఓకే ఫైన్. మళ్ళీ నువ్వే ఇమ్మీడియేట్‌లీ సారీ చెప్తున్నావు.
మీరు చెప్పండి అన్న, ఇప్పుడు కొంతమంది కామెంట్లోనేమో వాళ్ళని చంపేయాలి, ఈ హనుమంతు అండ్ టీంని చంపేసి దారుణమైన శిక్షలు వాళ్ళకి విధించాలని చెప్పి చెప్తా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు చేసినటువంటి తప్పుకి అసలు ఎలాంటి శిక్ష వాళ్ళు అనుభవించాల్సిన అవసరం ఉందని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ వాళ్ళు చేసిన కామెంట్స్ క్లియర్‌గా వాళ్ళ గిల్టీ మైండ్స్ ఎట్లున్నాయో.
హలో, హాయ్, నమస్తే, నేను మీ Vedant. Welcome to Vedhaan Media. ఈరోజు మన ముందున్నటువంటి వ్యక్తి ఎవరంటే అడ్వకేట్ క్రాంతి గారు. ఈరోజు వీడియో ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే phanumantu ఒక పలానా యూట్యూబర్ ఒక వాళ్ళ మిత్రులతో యూట్యూబ్ లైవ్లోకి వచ్చి ఫాదర్ అండ్ డాటర్ ఎమోషన్ గురించి, వాళ్ళ బాండింగ్ గురించి తప్పుగా మాట్లాడినందుకు ప్రతి ఇంట ఈరోజు చర్చగా మారింది. ప్రతి ఒక్క సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ అంతా కూడా, సెలబ్రిటీస్ అంతా కూడా వారిపై ట్వీట్స్ చేయడము ఇలాంటివి చేశారు. మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దానిపై స్పందించి వాళ్లకు తగిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం వారిపై అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ సీన్ కట్ చేస్తే ఇప్పటి వరకు కేసు ఫైల్ అయిందని చెప్తున్నారు, కానీ అసలు ఎలాంటి కేసు ఫైల్ అయింది, రేపొద్దున వాళ్ళకు ఎలాంటి శిక్షలు పడబోతున్నాయి, అండ్ వాళ్ళు ఎవరైతే ముగ్గురు నలుగురు ఉన్నారో వాళ్ళు ముగ్గురు నలుగురు కూడా ఇక్కడ లేరు, అమెరికాలో ఉన్నారు. మరి ఇక్కడ నుండి అక్కడికి అసలు ఏదన్నా కేసు ఐపీసీ సెక్షన్స్ వర్తిస్తాయా, లేకపోతే అక్కడ గవర్నమెంట్ దానిపైన స్పందిస్తుందా ఏంటి అనే విషయంపై పూర్తిగా మాట్లాడడానికి ఈరోజు ఉన్నారు. అండ్ మీ అందరికీ తెలుసు, క్రాంతి గారు ఎవరో కాదు, సుపరిచితులు. రీసెంట్ టైమ్స్లో ఎడ్యుకేషనల్ సిస్టమ్ పైన, స్టూడెంట్ పైన జరుగుతున్నటువంటి వయలేషన్ గురించి తన గలాన్నెత్తి ప్రతి ఒక్క స్టూడెంట్కి ఏ అన్యాయం జరిగినా కూడా నేను అక్కడ ఉంటాను అనే నినాదంతో ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి. అన్న నమస్తే.
నమస్తే.
సో చెప్పండి అన్న, ఇప్పుడు రీసెంట్గా phanumantu కేసుని మీరు ఎలా చూస్తున్నారు?
ఒకటి ఏంది అనంటే మన ఇండియాలో ఈ ఐటీకి సంబంధించినటువంటి లాస్ క్లియర్‌గా లేవు.
ఓకే.
ఇప్పుడు యూట్యూబర్స్ చాలామంది చాలా రకాలుగా పిచ్చి పిచ్చిగా చాలా పనులు చేస్తున్నారు. వీటన్నిటిని స్ట్రీమ్‌లైన్ చేస్తూ కొన్ని లాస్ అనేటివి క్లియర్‌గా లేవు.
ఓకే.
ఇప్పుడు phanumantu ఇష్యూ కనుక తీసుకుంటే, ఇప్పుడు మనకు జనరల్లీ కాన్స్టిట్యూషన్ నుండి కొన్ని రైట్స్ ఉంటాయి. ఫండమెంటల్ రైట్స్ అంటారు.
ఓకే.
అందులో 19(1)(a) freedom of speech and expression.
Speech expression, yes.
So ఇప్పుడు ఈ ఫండమెంటల్ రైట్స్ అన్నీ మనకు అబ్సల్యూట్‌గా అవైలబుల్ ఉంటాయి కాన్స్టిట్యూషన్‌లో.
ఓకే.
మన ఫండమెంటల్ రైట్స్‌ని ఎక్కడనైనా ఇన్ఫ్రింజ్ కనుక ఎవరైనా చేస్తే, ఇన్ఫ్రింజ్ అయితే కనుక then we can go and knock the doors of the court through article 226 and 32 high court and supreme court through writs.
Okay. Okay. Okay.
అయితే ఇప్పుడు ఇవి అబ్సల్యూట్ రైట్సా అని అంటే లేదు. వీటి మీద కొన్ని రీజనబుల్ రెస్ట్రిక్షన్స్ కాన్స్టిట్యూషన్లో ఉన్నాయన్నమాట.
ఓకే.
సో ఇప్పుడు ఆ రీజనబుల్ రెస్ట్రిక్షన్స్ ప్రకారము ఎక్కడనైతే పబ్లిక్ పీస్ని డిస్టర్బ్ కాకుండా ఇట్లాంటి క్రైమ్ని ఇన్సైట్ చేసే విధంగా ఉండకూడదు అనమాట. Those are the restrictions.
Okay.
ఇప్పుడు నాకు ఫండమెంటల్ రైట్ ఉంది కదా అని చెప్పేసి ఇట్లా పిచ్చి పిచ్చిగా చేసి క్రైమ్ని ఎంకరేజ్ చేసే విధంగా నా right to freedom of speech and ఎక్స్ప్రెషన్ని వాడుకుంటా అంటే అది కరెక్ట్ కాదు.
ఓకే.
సో ఇప్పుడు ఇక్కడ అదే జరిగింది. ఇప్పుడు మనకు చైల్డ్ పోర్నోగ్రఫీ కానీ, చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ కానీ ఇవన్నీ హ్యాండిల్ చేయడానికే మనకు పాక్సో యాక్ట్ ఒకటి ఉంది.
ఎగ్జాక్ట్లీ.
బట్ వాటన్నిటిని ఎంకరేజ్ చేసే విధంగా this is kind of abetting all those things ఆ విధంగా ఉంది కాబట్టి this is a reasonable restriction applies here as far as the certain situation is concerned. ఈ P Hanumanthu సిచ్యువేషన్లో అదే జరుగుతుంది.
Okay. ఓకే.
ఇప్పుడు మేము చాలా వెతికినాం, అసలు ఏ సెక్షన్స్ కింద కేసు ఫైల్ చేసిర్రు, వాళ్ళకి ఏ రకమైన పనిష్మెంట్స్ వస్తాయి, వీటన్నిటి గురించి మేము వెతికితే ఎక్కడా క్లియర్గా ఆ ఎఫ్ఐఆర్ కాపీ కానీ ఇవి కానీ దొరకలేదు.
లేవు. తెలంగాణ సైబర్ బ్యూరో వాళ్ళు కేసు ఫైల్ చేశారు అని చెప్తున్నారు కానీ సెక్షన్స్ లేవు.
ఎస్, యా, సెక్షన్స్ ఏ సెక్షన్స్ కింద ఫైల్ చేసిర్రు అది తెలీదు.
లేవు. ఎస్.
మేబీ IT act కింద ఫైల్ చేసి ఉండొచ్చు.
ఓకే.
సో ఇక్కడ అనుమానాలు ఏమొస్తాయంటే మనకు క్లియర్ లాస్ లేవు కాబట్టి so there is a scope. ఎట్లనంటే వాళ్ళు తప్పించుకోవడానికి ఒక స్కోప్ కూడా ఈజీగా ఉండొచ్చు.
ఓకే.
ఎందుకు అని అంటే ఇప్పుడు మన దగ్గర మనం చాలా సందర్భాలలో వినుంటాం, చూసుంటాం, వాడు మర్డర్ చేసిండు అయినా బయట తిరుగుతున్నాడు.
బయట తిరుగుతున్నాడు.
ఎందుకు అని అంటే లాస్లో కొన్ని లూప్ హోల్స్ కానీ, లేకపోతే ఎవిడెన్స్ కానీ, ట్రయల్కి వెళ్ళినప్పుడు కానీ కోర్టు ఏం చూస్తుంది అంటే under what section the case has been filed, దానికి కావాల్సిన ఎవిడెన్స్ ఉందా లేదా, సో ఎవిడెన్స్ ఉంటే దీనికి పనిష్మెంట్ ఏంటి, ఆ పనిష్మెంట్ మనం ఇస్తున్నామా లేవా, ఇవే ఫ్యాక్టర్స్ చుట్టూ జరుగుతాయి అన్నమాట.
లూప్ హోల్స్. ఓకే.
సో ఇప్పుడు ఆడ ఏమైపోతుంది, మనము చూస్తే అక్కడ కేసు దేని కింద ఫైల్ చేసారో మనకు తెలియదు. అది more or less IT act provisions కిందనే ఫైల్ చేసి ఉంటారు. బట్ అక్కడ వాళ్ళు ఏంది, వాళ్ళ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అండ్ ఎక్స్ప్రెషన్ని కొంచెము దాన్ని దురుపయోగించడం జరిగింది.
అవును.
దానివల్ల పబ్లిక్ అందరూ ఆగ్రహానికి గురయ్యారు. ఓ కేసు ఫైల్ చేసారు.
గురయ్యారు. ఎస్.
జస్ట్ 4 రోజులు జస్ట్ పబ్లిక్ని కామ్ డౌన్ చేయడానికే చేసిర్రా, లేకపోతే సీరియస్గా దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? ఇప్పుడు ఏ ప్రెస్ మీట్ చూసినా కూడా పోలీసు వాళ్ళు ఏదైనా ప్రెస్ మీట్ కానీ పబ్లిక్లో ఏదైనా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు కానీ చూస్తే ఈ పలానా పోలీస్ స్టేషన్లో సో అండ్ సో సెక్షన్స్ కింద కేసు ఫైల్ చేసినామని చెప్పేసి చెప్తారు.
అవును.
ఈ పర్టికులర్ కేసులో ఈవెన్ చాలామంది పెట్టిన ట్వీట్స్ అవన్నీ చూసినాం, ఈవెన్ పోలీస్ ఆఫీసర్స్ ట్వీట్ చేసిన ట్వీట్స్ కూడా చూస్తే అక్కడెక్కడా కూడా అది క్లియర్గా మెన్షన్ చేయలేదన్నమాట.
అవును. చేయట్లేదు. జస్ట్ కేసు ఫైల్ చేశామని చెప్తున్నారు కానీ ఐపీసీ సెక్షన్ చెప్పట్లేదు.
యా, చెప్పట్లేదు.
అయితే ఇప్పుడు మన ఇప్పుడు ఇండియాలో తను ఇక్కడే చదువుకొని విదేశాల్లోకి వెళ్ళాడు కదా.
యా.
సో ఇప్పుడు ఇక్కడ మన సీఎం రేవంత్ రెడ్డి గారు అండ్ భట్టి విక్రమార్క గారు కూడా చెప్పారు వాళ్ళపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని. సో వాళ్ళు ఎంత దృష్టి పెట్టినా, వాళ్ళు ఎంత ముఖ్యమంత్రి గారు అయినప్పటికీ కూడా చర్యలు తీసుకునే అవకాశం మాత్రం మీరు అన్నట్టుగా ఖచ్చితంగా కాన్స్టిట్యూషన్ని ఫాలో అయ్యే చేసుకోవాలి.
యాహ్!
మరి ఇప్పుడు వాళ్ళకు ఇక్కడ కేసు వర్తిస్తుందా, లేకపోతే యుఎస్లో ఉన్నటువంటి ఆ సెక్షన్స్కి సంబంధించిన కేసు వర్తిస్తుందా?
సీ, ఒకటి ఏంది అనంటే అక్కడ గూడా ఆ కోర్ట్స్‌లలో, ఎందుకంటే మనకు ఇప్పుడు జనరల్లీ గ్లోబల్లీ కూడా చూసుకుంటే పిల్లలకు సెపరేట్‌గా కొన్ని రైట్స్ ఉన్నాయి.
యా, ఎగ్జాక్ట్లీ.
వాళ్ళ రైట్స్ అనేటివి చాలా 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 క్రూషియల్‌గా తీసుకొని మనము యూఎన్ కన్వెన్షన్స్ ఇట్లాంటివి అయినప్పుడు కూడా చాలా వరకు కొన్ని ఆర్టికల్స్‌ని మనము అందులో పెట్టుకున్నాం అనమాట.
Okay
Those are been followed by all the countries.
okay.
ఇప్పుడు ఇదే గనక యూఎస్ చట్టాలలో అక్కడ ఏందంటే భాష అనేది ఒక రెస్ట్రిక్షన్ ఉంటది. వాళ్ళు తెలుగులో మాట్లాడిర్రు. బట్ ఇంగ్లీష్‌లో గనక ఏదన్నా అది ట్రాన్స్‌లేట్ చేసి ఇట్లా జరిగింది అని చెప్పేసి అక్కడ ఎవరన్నా కన్సర్న్డ్ కంట్రీలో కంప్లెయింట్ గనక ఇచ్చుంటే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ అనేది ఇమ్మీడియేట్‌లీ తీసుకుంటారు. మనలాగా రేపు ఎల్లుండి అని లెక్కపెట్టుడు ఉండదు. ఇమ్మీడియేట్‌లీ లోపలేస్తారు. తర్వాత సంగతి తర్వాత.
Yes
so, మరి అట్లాంటి ఇనిషియేటివ్ తీసుకునే వాళ్ళు ఆ కన్సర్న్ కంట్రీలో ఎవరన్నా ఉంటే definitely proper action will be taken on them. Because that's not right. ఇప్పుడు అక్కడ వాళ్ళు ఎంత గలీజ్‌గా మాట్లాడిర్రనంటే షుగర్ డాడీయా, స్వీట్ డాడీయా, so that's inappropriate.
yes. Too sweet daddy, huge score to no balls అని చాలా దారుణమైన మాటలు మాట్లాడారు.
ఇప్పుడు అదే ఇప్పుడు ఒక 18 ఇయర్స్ అమ్మాయి ఉంది. అవతల వైపు 60 ఏళ్ళు, 70 ఏళ్ళోడా అయ్యుండొచ్చు. అట్లాంటి సందర్భాలలో మీకు నాకు కూడా కామెంట్ చేయడానికి స్కోప్ ఉండకపోవచ్చు. ఓకే ఫైన్ అని చెప్పేసి వదిలేయొచ్చు. ఎందుకంటే కాలమాన పరిస్థితుల్ని బట్టి లివ్ ఇన్ రిలేషన్‌షిప్స్ ఇట్లాంటివి రకరకాలవి జరుగుతున్నాయి.
అవును.
అట్లాంటి కేసెస్‌లో షుగర్ డాడీ అన్నా కూడా పోనీలేరా అన్నట్టుగా మనం కూడా ఇగ్నోర్ చేసే సిట్యుయేషన్ ఉంటది. బట్ అంత చిన్న పాపను ఆ రకంగా ఇది చేయడం అనేది that is totally wrong. And reasonable restrictions కాన్స్టిట్యూషన్‌లో ఉన్నాయని చెప్పడానికి, తెలియజేయడానికి ఈరోజు గవర్నమెంట్ ఒక రకంగా మంచి పని చేసిందని చెప్పాలి.
ఓకే. యాజ్ ఏ అడ్వకేట్గా what is your opinion on dark comedy అన్న?
సీ, డార్క్ కామెడీ అనంటే as I told you, there are certain reasonable restrictions. ఆ రెస్ట్రిక్షన్స్‌లో ఒకరిని డీఫేమ్ చేయొద్దు. ఒకరిని ఇట్లా పబ్లిక్‌లో క్రైమ్ చేయాలని ఇన్సైట్ చేసే విధంగా మన freedom of speech and expression ఉండకూడదు. అండ్ అబ్సీనిటీ ఇట్లాంటివన్నీ ఉండకూడదని చెప్పేసి క్లియర్‌లీ ఉన్నాయి.
ఎస్.
సో, డార్క్ కామెడీ అనంటే ఒక ఎక్స్‌టెంట్ వరకు it's fine. When you are ఇప్పుడు కొంచెం ట్రోల్ చేసినా ఒక ఎక్స్‌టెంట్ వరకు ఓకే ఫైన్. నిన్న నువ్వు ఈ మాట అన్నావు, ఈరోజు నువ్వు ఈ మాట మాట్లాడుతున్నావు. ఇప్పుడు మనం హిందూ పేపర్‌లో కూడా చూస్తే అక్కడ చిన్న కార్టూన్స్ వస్తాయి. That is also a comedy cartoons, like political criticism అనేది ఉంటది.
అవును అవును.
దాంట్లో ఏందంటే రీసెర్చ్ ఉంటది. చాలా ఉంటది. ఇప్పుడు కొంతమంది మధ్యలో జర్నలిస్టులు కూడా చాలా పాపులర్ అయ్యారు. వాళ్ళు ఏందనంటే ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తారు. తిట్టిన తర్వాత నెక్స్ట్ ఆ తిట్టిన వ్యక్తులు వాళ్ళ షోస్కి వచ్చినప్పుడు ఏదో సారీ చెప్పుకుంటారు. సో ఇక్కడ ఏంది అని అంటే ఆ జర్నలిజం స్టాండర్డ్ని మొత్తం కిందికి దిగజార్చేసిర్రు నా కొడుకులు.
చెప్పుకుంటారు.
ఏంటంటే నీకు ఆ మాత్రం బేసిక్ ఫ్యాక్ట్స్ కూడా వెరిఫై చేసుకోకుండా what sort of journalism you are doing? So ఆ ఫ్యాక్ట్స్ అనేటివి వెరిఫై చేసుకోవాలి. నువ్వు ఆ వ్యక్తిని తిట్టినావు, ఓకే ఫైన్, మళ్ళీ నువ్వే ఇమీడియట్లీ సారీ చెప్తున్నావు.
ఎస్.
సో అక్కడ క్రెడిబిలిటీ మొత్తం పడిపోయింది కదా.
అవును.
సో ఇప్పుడు ఆ వ్యక్తిని నిన్ను క్షమించేసిండు, ఓకే దోస్తులు అయిపోయారు. బట్ ప్రైమరీగా నువ్వు ఆ వ్యక్తిని దూషించినావు, ఆ వ్యక్తి మీద నీకు ఫ్యాక్ట్స్ తెలియదు, ఏమీ తెలియదు, వాడు దొంగ లంగా అని చెప్పేసి నోటికొచ్చిందని చెప్పేసి అనేసి తర్వాత నువ్వు కాదు నువ్వు ఆనిముత్యాన్ని అని అంటే ఆ వ్యక్తికి ఎంత డిఫర్మేషన్ అయి ఉంటుంది.
ఎస్.
సో ఇట్లాంటి జర్నలిస్టులు కూడా కొంతమంది ఉన్నారు. అండ్ ఈ డార్క్ కామెడీ విషయానికి వస్తే ఇప్పుడు ట్రాలర్స్ వాళ్ళంతా ఐడెంటిటీ అనేది మాస్క్ చేసుకొని ఏది పడితే అది పోస్ట్ చేస్తూ ఉంటారు. సో దీనివల్ల ఏమైపోతుంది అని అంటే అక్కడ ఐడెంటిటీ అనేది తెలియదు అనే ధైర్యం అనేది వీళ్ళకి ఎక్కువైపోయింది. ఇప్పుడు రాను రాను ఏంది అని అంటే ఈ సైబర్ లాస్ కూడా కొంచెం స్ట్రింజెంట్గా కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
అంటే యాజ్ పర్ your knowledge మీరు చెప్పండి అన్న, ఇప్పుడు కొంతమంది కామెంట్లోనేమో వాళ్ళని చంపేయాలి, ఈ హనుమంతు అండ్ టీంని చంపేసేయండి, అండ్ వాళ్ళని అసలు దారుణమైన శిక్షలు వాళ్ళకి విధించాలని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి తప్పుకి అసలు ఎలాంటి శిక్ష వాళ్ళు అనుభవించాల్సిన అవసరం ఉందని మీరు అనుకుంటున్నారు?
ఒకటి ఏంది అని అంటే ఇప్పుడు ఏదైనా క్రైమ్ జరిగితే, ఇప్పుడు ఎవరైనా ఒక ఇండివిజువల్ పర్సన్ క్రైమ్ చేసిండనుకో, పనిష్మెంట్ అనేది ఆ ఇండివిజువల్ పర్సన్కి ఉండదు. మన క్రిమినల్ లా సిస్టంలో you will be punishing a guilty mind, not an individual.
Okay. Okay.
The person who possesses that guilty mind should be punished.
Okay.
ఇక్కడ వాళ్ళు చేసిన కామెంట్స్ క్లియర్గా వాళ్ళ గిల్టీ మైండ్స్ ఎట్లున్నాయో మనకు చూపించే విధంగా వాళ్ళని వాళ్ళు ఎక్స్పోజ్ చేసుకున్నారు.
అవును.
సో ఇప్పుడు why do you punish a guilty mind? ఇప్పుడు క్రిమినల్ లాలో రెండు ఉంటాయన్నమాట, మెన్స్ రియా, యాక్టస్ రియా అని ఉంటాయన్నమాట. అంటే నీకు ఒక intention is very important in any crime.
అవును.
Intention followed by the action. So ఇక్కడ క్లియర్లీ వాళ్ళ ఇంటెన్షన్స్ని వాళ్ళ యాక్షన్స్ ద్వారా చూపించారు.
Yes.
Actions in the sense మాటల ద్వారా చూపించారు.
మాటల ద్వారా చూపించారు. ఎస్. వోకల్.
సో ఇక్కడ it's very clear, అక్కడ వాళ్ళ ఇంటెన్షన్స్ క్లియర్గా అర్థమవుతున్నాయి.
అర్థమవుతున్నాయి.
How guilty they are అని అంటే వాళ్ళ మైండ్స్ అట్లున్నాయి. ఇప్పుడు చిన్న పాప, మనం రకరకాల పోర్నోగ్రఫీస్ గురించి వినుంటాం. చైల్డ్ పోర్నోగ్రఫీ అని సర్చ్ చేస్తే it's a crime అని చెప్పేసి బేసిక్గా ఎవరికైనా తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
అండ్ పిల్లలను అట్లాంటి ట్రేడ్స్లలోకి పుష్ చేయడము, ఇట్లాంటివి చేయడం అనేది ఘోరమైన చర్యలు అవి.
అవును. దిగజారినటువంటి పరిస్థితి.
అంతే మరి.
ఎస్.
ఇప్పుడు అట్లాంటిది మీరు అక్కడ ఓకే, నేను ఇందాక చెప్పినట్టుగా 18 years above ఉన్న అమ్మాయి గురించి మీరు అట్లా కామెంట్ చేసిరంటే it's a different story. But అక్కడ అంత చిన్న పాపకి వాళ్ళ ఫాదర్కి మధ్యలో ఉన్న రిలేషన్ని ఆ రకంగా మీరు మాట్లాడిర్రు అని అంటే What is your thought process? ఇప్పుడు నువ్వు ఒక క్రైమ్ చేస్తే it is not considered as a crime against an individual, it is considered as a crime against the whole society.
Okay.
So ఇక్కడ మీరు చేసిన క్రైమ్ ఏంటంటే సొసైటీకి, ఇప్పుడు మిమ్మల్ని చూసి ఇప్పుడు అందరు 100 మందిలో 90 మంది వాళ్ళని తిట్టుకోవచ్చు, 10 మంది అరే ఏముంది తప్పేముంది అనే ఆలోచన.
ఎస్. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ అదే ఉంది.
ఎగ్జాక్ట్లీ ఆ ఆలోచనను వీళ్ళు రేకెత్తిస్తున్నారు. సో కాన్స్టిట్యూషనల్లీ నేను ఫండమెంటల్ రైట్స్కి ఏవైతే రీజనబుల్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయని చెప్పినో అవి ఎందుకు ఉంటాయని అంటే ఈ 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే కెపాసిటీలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు 10 మంది రేపు క్రైమ్ చేయరని ఏదైనా రూల్ ఉందా? ఇప్పుడు మనము రేప్స్ తీసుకుందాం, ఇండియాలో జరుగుతున్న కతువా రేప్ ఇన్సిడెంట్ అయి ఉండొచ్చు, మనకి ఇక్కడ నిర్మల్లో ఒక 10 years పిల్లను ఒక
అంతెందుకన్నా మొన్న మియాపూర్లో తండ్రి పాపను రేప్ చేశాడు.
సో ఇట్లాంటి వాటన్నిటికీ మూలాలు ఎక్కడి నుండి స్టార్ట్ అవుతాయి అని అంటే ఇట్లాంటి పిచ్చి పిచ్చి రెస్ట్రిక్షన్స్ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి ప్రాసెస్ నుండే స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఆడు ఏమైపోతుంది, వాళ్ళు నార్మలైజ్ చేసేస్తున్నారు.
నార్మలైజ్ చేస్తున్నారు. ఎస్.
సో దానివల్ల ఇప్పుడు చూసేటోడు అరే ఇంతే కదా అని, ఇప్పుడు 100 మందిలో 90 మంది తిట్టుకోవచ్చు, కానీ 10 మంది అయితే ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
ఇంపాక్ట్ ఖచ్చితంగా చూపిస్తాడు,
ఆ ఇన్ఫ్లుయెన్స్ అయినోడు ఖచ్చితంగా క్రైమ్ చేస్తారు.
చేస్తాడు.
అందుకే క్రిమినల్ సిస్టంలో a crime is considered to be committed against the society and their guilty minds need to be punished here.
Okay. అయితే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ని పక్కన పెడితే సోషల్ మీడియాలో కంటెంట్ కోసము, వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఎంతోమంది కంటెంట్ క్రియేటర్స్ ఇలాంటి వీడియోస్ చేస్తున్నారు.
Yeah.
So ఇప్పుడు ఇలాంటి వాటిపైన కఠినమైన చర్యలు తీసుకోకపోతే ఏముందిలే, ఏం అవ్వదు, మన రాజ్యాంగంలో ఇందాక మీరు అన్నట్టుగా కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి, ఏదో ఒక లూప్ హోల్ మీద బయటపడవచ్చు అనే విధంగా చాలామంది ముందుకెళ్తున్నారు. సో అలాంటి కంటెంట్ క్రియేటర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అన్న?
See, ఒకటి ఏంది అని అంటే ఈ రీజనబుల్ రెస్ట్రిక్షన్స్ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఏది పడితే అది చేస్తాను, ఎట్లా పడితే అట్లా ఉంటాను అని అంటే నడవదు. ఇప్పుడు మన దగ్గర క్లియర్గా లాస్ లేవు, బట్ రాబోయే రోజులలో చట్టాలు అనేటివి స్ట్రిక్ట్గా అవ్వబోతున్నాయి. అవి అయినప్పుడు ఇవి మనకు మనల్ని ఒక రాంగ్ డైరెక్షన్లో తీసుకుపోయే విధంగా ఉంటాయి కాబట్టి పనిష్మెంట్స్ కూడా అదే రకంగా స్ట్రింజెంట్గా ఉంటాయి. సో ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే I just want to quote something of technology పెరిగిన కొద్దీ we're going to see a generation of idiots అని చెప్పేసి ఒక కోట్ మీరు వినే ఉండి ఉంటారు.
Yes.
That is what we're experiencing today. Because technology పెరుగుతుంది, దాన్ని పాజిటివ్ డైరెక్షన్లో యూజ్ చేస్తే we can do miracles, we can excel in the society.
yes.
But మనం ఇక్కడ దాన్ని నెగిటివ్ డైరెక్షన్లో యూజ్ చేస్తున్నాం, దానివల్ల సొసైటీలో ఒకటి ప్రోగ్రెస్ ఉండదు.